నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రఫా రఫా రాజకీయాలు కాస్త ఇంకా వేడిగా మారినాయి. రఫా రఫా రాజకీయాల గురించి తగ్గేదిలే అని డైలాగు పలికే క్రమం నుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్ టూరిజం అభివృద్ధి పట్ల రామ్దేవ్ బాబాతో కలిసి ఇవాళ ఒక సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. దానిలో చాలా అద్భుతమైన అవకాశాలని ఆంధ్రప్రదేశ్కు టూరిజం మీద చాలా ప్రసంగం చేసుకుంటూ ఆయన మొదటి నుంచి అంటున్న మాట అన్నారు. ఏమనంటే కమ్యూనిజం లేదు, సోషలిజం లేదు, ఉన్నది ఒకటే టూరిజం అని. గతంలో అంటే నువ్వు విమర్శ పాలయ్యిండు. దుర్మార్గం కమ్యూనిజం సోషలిజం లేదని ఎందుకంటావు, టూరిజాన్ని ప్రచారం చేసుకోవాలి, దీని సంగతి ఏందని. ఇప్పుడు నేను దానికి అదనంగా ఇంకో ప్రశ్న వేస్తున్నాను. కమ్యూనిజం లేదు, టూరిజం లేదు అంటున్నావు, మరి ఫాసిజం కూడా లేదు కదా. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ఫాసిజం అవలంబిస్తున్నది, పెద్ద ఎత్తున రాజ్యాంగ హననానికి పూనుకుంటుంది, సోషలిజము సెక్యులరిజం అనే పదాలు తీసేస్తా అంటున్నది, దాని సంగతి ఏంది మహానుభావ అని అమ్మాయి మనకు చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్న వేస్తున్నారు. అందుకని ఏదైనా అనే ముందు కొంచెం ఆలోచన చేయాలి. నేరస్తులే రాజ్యం వెళ్తున్నారు, కరెక్టే. జగన్మోహన్ రెడ్డి నుంచి ఉద్దేశించి అన్నాడు, నేరస్తులే రాజ్యం వెళ్తున్నారు, నేరస్తులకు శిక్ష పడదాకా ఊరుకోని లేదు, నేను ఊరుకోను, నేను ముఖ్యమంత్రిగా ఉన్నందుకు నేరం రాజకీయాలు నడిపియను చేయను అంటున్నాడు. మరి టీడీపీ నాయకులు కూడా కొన్ని చోట్ల దాడులు చేస్తున్నారు, నేరమయ్యే రాజకీయాలు చేస్తున్నారు, గమనించాలి కదా అది కూడా. అందుకని ఒక మాట ఎదుటివాడిని అనే ముందు, ఒకవేళ అటు చూపించే ముందు నాలుగు వేలు ఇటు ఉంటాయని గమనిస్తే బాగుంటుంది. ఇదైతే పూర్తిగా టూరిజమే ఉంది, సోషలిజం కమ్యూనిజం లేదనే మాట తప్పు అంటున్నాను. ఏదైనా సరే నీకు దాని మీద ఎందుకు వచ్చింది, టూరిజాన్ని ప్రోత్సహించుకో, కానీ టూరిజంలో మన టూరిజం మాత్రమే ఇజం అంటే నిజాలు చెప్పాలంటే ఇజం ఉండాలి. ఏ నిజాలు నిజం కూడా లేదా అనొచ్చు కదా. అంటే ఏ ఇజము లేదు, టూరిజమే ఉంది అనండి కనీసం. అంటే కమ్యూనిజం సోషలిజం అని ఎందుకు అంటున్నావు? నువ్వు పాటించేదేంది? సమసమాజం అంటున్నావు, పేదరికం పోవాలంటున్నావు, ఇవన్నీ కమ్యూనిస్ట్ భావజాలం కావా, సోషలిస్ట్ భావజాలం కాదా? నువ్వు చెప్పేదంతా కూడా అందరికి సమక్షేమం, సమక్షేమం అంటే సంక్షేమం అన్నాడు, సమక్షేమం అంటావు, సమక్షేమం అంటున్నావు కదా, మరి అది సోషలిజం కాదా? అందరూ బాగుండాలి అని అంటున్నావు, అందరూ అది సోషలిజం కాదా? కమ్యూనిజం ఫెయిల్ అయింది అని దానికి నువ్వు ఇప్పుడు నీ మోడీ చేస్తున్న పని ఏంది? ఫాసిజం కదా. మరి ఫాసిజాన్ని ఎందుకు నువ్వు అంటే ఫాసిజం కూడా లేదా అని ఒక మాట ప్రాణం పోతుంది. ఫాసిజం లేదని తెల్లారి నువ్వు నీ పదవి వీక్తుంది. అంటే నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే ముందు చాలా అనుభవజ్ఞుడు, చాలా ఓపిక మనిషి, చాలా ప్లాన్డ్ మనిషి, 2047 ప్లాన్ చేసే మనిషి, మంచిదే కాదంటలేదు నేను. ఆయన విషయంలో కొన్ని విషయాలు చాలా అద్భుతంగా ఉంటాయని ప్లాన్ చేస్తాను. కానీ ఈ విషయంలో నువ్వు కమ్యూనిజం సోషలిజం తెరవెందుకు పోతున్నావు అంటున్నాను నేను. అవసరం లేదు కదా, నీకు ఆ మాటే అవసరం లేదు. ఏ ఇజము లేదు, మనకు టూరిజం ఉందనండి, అంతే నష్టం. ఏ ఇజం అంటే అందరూ అర్థం చేసుకుంటారు, ఫాసిజం అని కూడా అంటారు. అప్పుడు నా నాలాంటి వాడు ఫాసిజం అని దాన్ని కూడా దాన్ని అందులో కలుపుకుంటాడు. కానీ నువ్వు ఆ రెండే చెప్తే ఏమైందంటే మిగతా సంగతి ఏంది, ఫాసిజం సంగతి అని అడిగే పరిస్థితి వస్తుంది కదా. ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఫాసిజం నడుపుతున్నది, సమాఖ్య స్ఫూర్తి దెబ్బతీస్తున్నది, అట్లాగే హిందీ భాష వృద్ధి పరిస్థితి చేస్తుంది దక్షిణ భారతదేశంలో, దక్షిణాదికి అన్యాయం చేస్తున్నది, డీలిమిటేషన్లో కూడా రేపు పొద్దున జరిగే అవకాశం ఉంది అని అందరూ అంటుంటే మీరిద్దరూ బాగానే ఉన్నారు. తిట్టుకున్నప్పుడు మీరే శత్రువులు, మిగతా వాళ్ళందరూ మనం చోద్యం చూడాలి. చెప్పులు వేసినప్పుడు మీరిద్దరు శత్రువులే, తిరుపతిలో సభలు జరిగినప్పుడు శత్రువులే. మేము త్రిమూర్తులము, మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అన్నప్పుడు మీరు అంతా మంచిది అంటే మీరు ముగ్గురు కలిస్తే మంచిగా ఉంటుంది, మీరు ముగ్గురు కలవకపోతే ఇష్టమైనట్టు మాట్లాడుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడేమో అది విడిచిపెట్టి సోషలిజం కమ్యూనిజం మీద మాట్లాడిన సమస్య కాదు, ఇది కరెక్ట్ కూడా కాదు. చంద్రబాబు నాయుడు గారు కొన్నిసార్లు కొన్ని అనవద్దు అంటే ఏమవుద్దు అంటే ఇదే చిరస్థాయిలో నిలిచిపోతుంది. వ్యవసాయం దండుగా అని అన్నారు అనే మాట ఉన్నది, అన్నవాళ్ళు ఏదో తెలియదు కానీ వ్యవసాయం దండుగానే నువ్వు మీ జ్ఞాపకం వస్తారు. దాంతోపాటు ఇవాళ వరి వేస్తే ఉరి అన్నాడు ఇది కేసీఆర్. ఇప్పుడు ఆయన మొత్తం అంతా వరి గురించి మాట్లాడితే వరి వేస్తే ఉరి అంటున్నాం. అంటే కొన్ని మాటలు మాట్లాడడానికి అవసరం లేదు, అవకాశం రాజకీయ నాయకులు కొంత ఓపిక పట్టాలి. కొన్ని విషయాల్లో కొన్ని మాటల్ని మనం అనొద్దు, అనిపించుకోవద్దు. ఇవాళ ఏ ఇజము లేదు, టూరిజం ఏముంది అంటే ఎవడైనా ఒప్పుతాడు, కానీ కమ్యూనిజం లేదు, సోషలిజం లేదు అంటే సోషలిజం అనే మాట తీసేస్తా అంటున్నారు ఈ ఫాసిజం గవర్నమెంట్ అక్కడ. అంటే నువ్వు కూడా అదే దానికి సపోర్ట్ చేస్తున్నట్టే కదా. అందుకని ఇదంతా కొంచెం గమనించాల్సి అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు చాలా ఓపికతో ఉండాలి. ఆవేశం వచ్చినప్పుడు మాట్లాడడం కాదు, ఆవేశం వస్తే అభివృద్ధి చేయి, రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పథంలో నిలుపు. ఇవాళ తొందరగా పోలవరం పూర్తి చేయండి, అమరావతి నిర్మాణం పూర్తి చేయండి, ఇంకో 44,000 ఎకరాలు తీసుకుంటున్నారు అది కూడా తీసుకోండి. ఇవన్నీ చేసిన ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి చేసిన 2047 విజన్ 47 స్వర్ణాంధ్ర 2047 దాని వైపు బండి. కానీ అనవసరంగా ఇజాల గురించి మాట్లాడి నిజాలు మాట్లాడకుండా ఇజాల్ని అవమానిస్తే రేపు కొంచెం కష్టం అన్న ఉద్దేశం. నేను కమ్యూనిస్టు మద్దతుదారుని కాదు, కమ్యూనిస్టులకు సేవకుని అంతకంటే కాదు. కానీ ఆ మాటలు నేను ముందు మాత్రం సోషలిజం, సెక్యులర్ మన ఏదైతే మన కమ్యూనిజం నువ్వు పాటిస్తూనే ఉన్నావు ఆచరణలో. నిజంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సోషలిజంలో ఉన్న కమ్యూనిజంలో ఉన్న మంచిని అంతా తీసుకున్నాయి, పెట్టుబడిదారు దేశాలని తీసేసుకున్నాయి. ఏది అందరికీ విద్య, అందరికీ ఆరోగ్యము, ఉపాధి కల్పన, మౌలిక వసతుల కల్పన, ఇవన్నీ తీసుకున్నాయి. మరి కొత్తగా నువ్వు కమ్యూనిజం సోషలిజం తీసేసేది ఏంది, ఈ ఇజం లేదనడం ఎందుకు అంటున్నాను నేను. అందుకని మీరు చేయాల్సింది చేయండి. అనవసరంగా ఇటువంటి వడికట్టు మాటలు మాట్లాడి, వడికట్టు మాటలు మాట్లాడితే ఫాసిజం అని కూడా మాట్లాడండి, నాజీయిజం అని కూడా మాట్లాడండి, ఇంకో ఇజం కూడా చెప్పండి. కానీ ఆ రెండింటిని విమర్శిస్తే మాత్రం మరింత విమర్శలు పాలవుతారు చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ఈ మాటలు మళ్ళీ మళ్ళీ వాడకండి అని విజ్ఞప్తి. నమస్కారం.